లయన్స్ క్లబ్ ప్రతినిధులు తమ పుట్టినరోజు, వివాహ వేడుకల్లో సేవా కార్యక్రమాలు చేపడుతూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ మేరకు శ్రీ సప్తగిరి లయన్స్ క్లబ్ అధ్యక్షులు గడప కోటేష్ కుమార్ ఆధ్వర్యంలో అన్నదానం చేశారు. నగరంలోని పద్మానగర్లో లయన్స్ క్లబ్ ప్రతినిధి మాజీ సర్పంచ్ బోనాల మురళి మనోహర్ పుట్టినరోజు సందర్భంగా భవిత ఫౌండేషన్ వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సుమారు యాభై మంది వృద్ధులకు భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గడప కోటేష్ కుమార్తో పాటు కొండం అంజిరెడ్డి, మంద రామస్వామి, కడారి ఐలయ్య, కనపర్తి రమేష్, అణివేణి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
బోనాల మురళి మనోహర్ పుట్టినరోజు సందర్భంగా భవిత రుద్ర ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఎన్నో కార్యక్రమములు మేము అలా వృద్ధాశ్రమంలో ఎన్నో విధములుగా అల్పాహారమైన కానీ అన్నదానమైన కానీ కార్యక్రమం కానీ ఎన్నో జరుపబడుతున్నాము. కావున ప్రత్యేకంగా ఏంటంటే భవిత ఫౌండేషన్ వారు వృద్ధులు ఒక దాదాపు యాభై మంది వృద్ధులు ఉన్నారు. కాబట్టి మేము ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమం వృద్ధాశ్రమంలో చేపడుతున్నాము. అదేవిధంగా లయన్ బోనాల మురళి ఆయారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుచు, మరియు అదేవిధంగా లయన్స్ క్లబ్ సభ్యులు అంజిరెడ్డి గారు మరియు రామస్వామి గారు, ఐలయ్య గారు మొదలగున పాల్గొన్న వారికి వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా ఎన్నో ఆయారోగ్యాలతో ఉండాలని లయన్ బోనాల మురళి గారు జీవితాంతము ఎల్ల ఎల్లప్పుడూ ఇదే విధంగా జరుపుకోవాలని చెప్పి.